Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో మొదటగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. ఇక ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా మొదటగా అందజేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి, మొదటగా ఎటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా వారి యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలని అయితే తెలిపింది. అంతేకాకుండా భూమి పాస్బుక్లకి సంబంధించి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది కూడా చేయించుకోవాలని, ఇలా ఎవరైతే చేసుకుంటారో వారి ఖాతాలలో మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం లింక్ అయి ఉంది కాబట్టి ఖచ్చితంగా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా ప్రతి రైతు పొందుతూ ఉండాలని, అలా పొందుతున్నటువంటి రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి తొలి విడతగా ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, మొత్తం దాదాపుగా ఏడు వేల రూపాయలు, అదనంగా మరో మూడు వేల రూపాయలు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందజేస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక వెంటనే కూడా బ్యాంకు ఖాతాలు కానీ లేదా మీ యొక్క భూమి వివరాలు కానీ ఆన్లైన్లో నమోదు చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, పీఎం కిసాన్కి సంబంధించి కొత్తగా ఎవరైనా రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా కొత్తగా అప్లై చేసుకోవచ్చని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు విజ్ఞప్తి చేసింది. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా పొందుతూ ఉండాలి. కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని వాళ్ళు వెంటనే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. బ్యాంకు ఖాతాలు పనిచేస్తున్నాయా లేదని అయితే చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching our video.